Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు మన గార్డెన్లో మనం ఎక్కువ పూలు పెంచుకోవాలన్నా, లేదు కుండీలలో చీమలు వస్తున్నాయన్నా, లేదు ఇంకా పెస్ట్ కంట్రోల్ అవుతలేదు అసలు ఎన్ని స్ప్రే చేసినా అన్నా కూడా, ఇవన్నిటికీ కూడా నేను ఒక మంచి రెమెడీ చూపించబోతున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు, ఇంకా అన్ని కూడా Organic Fertilizers ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా srestagarden.in వెబ్సైట్లో మీరు డైరెక్ట్గా చెక్ చేసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఎక్కువగా ఫర్టిలైజర్లు ఇవ్వడం వల్ల మొక్కకి ప్రాబ్లమే అవుతుందండి. దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. పైగా మొక్క గ్రోత్ అనేది ఆగిపోతుంది. అదేవిధంగా పువ్వులు పూయకుండా కూడా ఉండిపోతుంది మొక్క. చాలామంది నన్ను కమెంట్స్లో అడుగుతూ ఉంటారు, మీకేమో చాలా బాగా వస్తాయి గార్డెన్లో పువ్వులు, మరి మేము కూడా ఫర్టిలైజర్స్ ఇస్తూనే ఉన్నాం కదా, మరి మాకెందుకు వస్తలేవు పువ్వులు అని చెప్పి అడుగుతారు. ఇది మనము తెలుసుకోవాల్సినటువంటి బేసిక్ విషయం అండి. గార్డెనర్స్ అందరు కూడా ఫర్టిలైజర్ టు ఫర్టిలైజర్ మనం ఎంత గ్యాప్ ఇడుస్తున్నాము అనేసి అని మనకు ఒక అవగాహన కంపల్సరీగా ఉండాలి. మనము ఇప్పుడు సాలిడ్ ఫామ్లో ఫర్టిలైజర్ ఇస్తాం కదా, వెర్మి కంపోస్ట్తో పాటు కలిపి కొన్ని ఫర్టిలైజర్స్ అంటే Epsom salt, bone meal, mustard cake ఇలాంటివి కలిపి మనం మొక్కకి ఇస్తాం కదా సాలిడ్ ఫామ్లో. ఇట్లాంటివి మనం ఒకసారి ఇచ్చిన తర్వాత కనీసం 10 నుండి 15 రోజుల గ్యాప్ కంపల్సరీగా ఉండాలండి. అంత లోపల మీరు మళ్ళీ vernicompost ఇవి ఏవి ఇవ్వడానికి మీరు ట్రై చేయొద్దు. అయితే మరి ఇట్లా గ్యాప్ ఉండడం వల్ల అప్పుడే మరి మొక్క అనేది బాగా ఎదుగుతుంది. మనం కూడా చూడండి, మనకు మా మనుషులుగా మనం కూడా పై పైన పై పైన తినేస్తే మనకు కూడా ఆయాసం ఎక్కువైపోయి ప్రాబ్లమ్స్ వస్తాయి కదా. అదే విధంగా మొక్కకు కూడా అంతే, ఆ టైం లిమిట్ అనేది కంపల్సరీగా ఉండాలి. సాలిడ్ ఫామ్ అయితే 10 to 15 days. అదే మీరు లిక్విడ్ ఫామ్లో మైల్డ్ ఫర్టిలైజర్స్ ఉంటాయి కొన్ని, అంటే మనం ఇచ్చేటి అన్ని ఆర్గానిక్ విషయమే నేను చెప్తున్నానండి, వేరే వాటి గురించి నేను చెప్పట్లేదు. మీరు ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ కానీ, బనానా పీల్ ఫర్టిలైజర్ కానీ, ఇట్లా మనం కొన్ని Liquid fertilizers చేస్తూ ఉంటాం కదా, తయారు చేసి మనం మొక్కలకి ఇస్తూ ఉంటాం. నేను ప్రతి వీడియోలో మీకు ఎంత గ్యాప్ ఉండాలి, ఎన్ని రోజులకు మళ్ళీ ఫర్టిలైజర్ ఇవ్వాలనేది నేను మీకు షేర్ చేస్తూనే ఉంటాను. మీరు గమనించి ఆ విధంగా చేయండి. అయితే లిక్విడ్ ఫామ్లో ఇచ్చే ఫర్టిలైజర్స్, ఈ మైల్డ్ ఫర్టిలైజర్స్ అయితే మీరు వారానికి ఒకసారి తప్పకుండా ఇవ్వచ్చు. అదే మీరు మస్టర్డ్ కేక్ అలాంటి ఫర్టిలైజర్స్ నానబెట్టి ఇస్తున్నారంటే మళ్ళీ అది మీరు 10 to 15 days gap కంపల్సరీగా తీసుకోవాలండి. అట్లాంటివి ఇచ్చేటప్పుడు గుర్తుంచుకోండి. మరి ఎలాంటి మొక్కలకు ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. చాలామంది వినడానికి వీడియో పెద్దగా అవుతుంది సోది అన్నట్టుగా కొన్ని కామెంట్స్ వస్తూ ఉంటాయి. అవన్నీ నేను పట్టించుకోను, కానీ మరి ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకున్నప్పుడే కరెక్ట్గా చేసుకుంటారు గార్డెనింగ్ అనేటి ఒక ఆలోచనతోనే నేను షేర్ చేస్తాను. మరి ఈరోజు వీడియో వచ్చేసి నేను ఇప్పుడు మీకు చూపించేస్తానండి నేను ఏమి ఇస్తాను పువ్వులు ఎక్కువ పూయడానికంటే. ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ నేను ఇది పౌడర్ లాగా చేసుకున్నాను. ఇది పటిక అండి, పటిక ఆలం అంటాం కదా, మనకి ఈజీగా కిరాణా స్టోర్స్లో దొరికిపోతుంది. ఏవైతే మొక్కలు ఎక్కువ ఫర్టిలైజర్లు ఇచ్చి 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 మరి ఆ మొక్క మొత్తం అట్లా మట్టి అంతా కూడా ఆల్కలైన్ అయిపోయి మొక్క గ్రోత్ లేకుండా ఉండి పువ్వులు పూస్తలేదో మీరు తప్పకుండా ఇది కిరాణా స్టోర్లో దొరుకుతుంది. 24 రూపీస్ అండి ఇది. మీరు తీసుకొచ్చుకుంటే చాలా రోజులకు వస్తుంది మనకి, ఇంత ముక్కనే అది, కానీ అది మనకి ఎక్కువ వాడం కదా. నేను ఎంత మోతాదులో వేయాలి, ఎప్పుడెప్పుడు వేయాలో కూడా చూపిస్తాను మీకు. ఆల్రెడీ తమ్నేల్లో నేను పెట్టినాను నెలకొకసారి ఇవ్వాలని చెప్పి. అయితే చూడండి, మరి ఇది మనం ఎట్లా ఇవ్వచ్చు మన మొక్కలల్లో అంటే చూడండి, మట్టి అంతా లూజ్ చేసేసి అయితే ప్రతి పూల మొక్కకి ఇవ్వచ్చు. ఈ దీంట్లో ఏముంటుందంటే ఆ మట్టిని యాసిడిక్గా చేసేటటువంటి గుణం ఉంటుంది అనమాట ఈ ఆలంలో. అయితే దీన్ని పౌడర్ కింద చేసుకున్నాను నేను. మనం ఇప్పుడు ఈ వర్షాకాలం కాబట్టి పౌడర్ ఫామ్లో ఇవ్వడమే కరెక్ట్ అండి. మనకి ఏ సీజన్కి ఆ సీజన్కి తగ్గట్టుగా మనం వర్క్ చేస్తూ ఉండాలి మన మొక్కలల్లా. ఇప్పుడు అదే మామూలుగా వేరే సీజన్ అనుకోండి, ఎండాకాలం అనుకోండి, 1 లీటర్ నీళ్ళల్లో ఈ హాఫ్ స్పూన్ ఏదైతే నేను ఇప్పుడు కుండీలో వేసినానో అదే హాఫ్ స్పూన్ మీరు నీళ్ళల్లో వేసేసి మొక్కకి ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇక్కడ చూడండి, మట్టిలో ఇది గులాబీ మొక్క, గులాబీ మొక్కకు నేను ఇస్తున్నాను. అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వచ్చండి, దీనికి ఇవ్వాలి దీనికి ఇవ్వద్దని ఏం లేదు. చూడండి, ఇట్లా ఇట్లా మనం మట్టి ఇట్లా పట్టుకున్నప్పుడు ముద్దగా ఉంటే మీరు వాటరింగ్ చేయొద్దు. మాకు ఈ వర్షం వస్తూనే ఉంది డైలీగా, అందుకని నేను ఇప్పుడు వాటరింగ్ చేయట్లేదు. లేకపోతే మాత్రం వాటర్ కంపల్సరీ చేయండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు మీకు చీమల బెడద ఉంటే కనుక కుండీలలో ఈ పై పైన ఇట్లా చల్లండి. మీరు ఒక్కటే హాఫ్ స్పూను ఈ పైన చల్లండి, మళ్ళీ మట్టి కదిలించడం లాంటి అట్లా చేయకండి. జస్ట్ ఆ పైన మీరు మనం చీమల మందు ఎట్లా అయితే చల్లుతామో అదే విధంగా చీమల మందు అయితే కెమికల్ కానీ దాని గురించి నేను చెప్పను. ఈ ఆలం పౌడర్ వచ్చేసి ఇట్లా పై పైన చల్లండి, చీమలు అనేటివి రాకుండా ఉంటాయన్నమాట. ఇంకొకటి మనకు పెస్ట్ అటాక్ అనేది ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది వర్షాకాలంలో. మీరు చూడండి, ఇక్కడ నేను లీటర్ వాటర్ తీసుకున్నాను, దానిలోకి సేమ్ ఇంతేనండి, హాఫ్ స్పూన్ చాలు. లీటర్ వాటర్కి హాఫ్ స్పూన్ తీసుకొని దీంట్లో వేసేసేయాలి. చూడండి, ఈ వాటర్లో వేసేసి బాగా కలిపేసి మనం చక్కగా స్ప్రే చేసుకున్నట్టయితే మొక్క పైన మంచిగా అసలు ఎట్లాంటి ఆ పెస్ట్ మిల్లీ బగ్స్ కానీ ఆ పిడ్స్ కానీ ఈ వర్షాకాలంలో వచ్చేటటువంటి ఎటువంటి పురుగైనా ఇప్పుడు వాటిని ఈ మిల్లీ బగ్స్ని ఒక్క మొక్క నుండి ఇంకొక మొక్కకి క్యారీ చేసేటి ఏంటి అంటే చీమలే కదా ముఖ్యమైన. ఆ చీమలు అయితే పారిపోతాయి. చూడండి, ఇక్కడ నా మందార మొక్కకి ఇక్కడ పెస్ట్ ఉంది. మనం ఎంత మనం చేస్తూ ఉన్నా కూడా మనకి ఏదో ఒక చోట ఏదో ఒకటి కనిపిస్తూనే ఉంటుందండి. అందుకని పెస్ట్ ఉన్నా లేకపోయినా ఎవ్రీ వీక్ మీరు ఏదో ఒకటి ఆర్గానిక్ పెస్టిసైడ్ స్ప్రే చేయమని చెప్తూనే ఉంటాను. మీరు ఇక్కడ చూస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఇదిగోండి, పువ్వు కూడా పూస్తుంది ఇక్కడ, కానీ ఆ మిల్లీ బగ్స్ అనేటివి బాగా పట్టుకొని ఉన్నాయి అనమాట. పువ్వు వెనకాల భాగంకి కూడా పట్టుకున్నాయి, మీకు కనిపిస్తుందని అనుకుంటున్నా. పువ్వు కూడా ప్రాపర్గా రాలేదు దానివల్ల. చూడండి, ఆ షేప్లెస్గా వచ్చింది, చాలా మంచి సైజులో వస్తుంది ఆ ఫ్లవర్.
అట్లా ఈ మనకు ఈ మిల్లీ బగ్స్ అటాక్ ఉన్నదనుకోండి, ఇంకా మొక్క అంతా కూడా మెల్లగా మెల్లగా అసలు పాడైపోతుంది. మనం తప్పకుండా మనము యాక్షన్ అనేది తీసుకోవాలి. ఇట్లా చూడండి, కొంచెంగా ఉన్నప్పుడు చేత్తో నలుపుకోండి, కొంచెం ఇట్లా ఎక్కువ ఉన్నప్పుడు ఇట్లాంటి స్ప్రేస్ చేసినాం అనుకోండి, ఇప్పుడు ఈ ఆలం స్ప్రే చేస్తుంటుండగానే మనకు ఒక 80% రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఒకవేళ ఇంకేదైనా కొంచెం ఇన్ కేస్ మనకి ఇంకా పోలేదు అనిపించినప్పుడు మీరు తప్పకుండా మళ్ళీ ఒక 4 రోజులు గ్యాప్ తీసుకొని స్ప్రే మాత్రమే, ఓకేనా, ఓన్లీ పైన మొక్కల పైన స్ప్రే చేసేది మాత్రమే, మిల్లీ బగ్స్ ఎక్కడున్నాయో అక్కడ మాత్రమే స్ప్రే చేయడానికి ఒక 4 డేస్ గ్యాప్ తీసుకొని మళ్ళీ మీరు ఆ స్ప్రే అనేది చేయండి. మరి మంచి రిజల్ట్ అవుతుంటుందండి దీనివలన. మీరు చూడండి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి. పువ్వులు ఎక్కువ పూస్తాయి, చీమలు రాకుండా, ప్లస్ పెస్ట్ రాకుండా మనకు చాలా బాగా ఈ ఆలం అనేది యూజ్ అవుతుంది మన గార్డెన్లో. నెలకొక్కసారి తప్పకుండా మన గార్డెన్లో మనమైతే వాడొచ్చండి. ఈ పటికను అన్ని రకాల పూల మొక్కలకి వాడొచ్చు. అయితే కూరగాయల మొక్కలకి వచ్చే వరకు కొన్ని యాసిడ్ లవింగ్ ప్లాంట్స్ ఉంటాయి కదా, అంటే టమాటా ప్లాంట్, నెక్స్ట్ మిర్చి ప్లాంట్, ఇట్లాంటి వాటికి మనము ఈ ఆలం ఇప్పుడు స్ప్రే చేయడం కానీ మట్టిలో ఇవ్వడం కానీ ఇదంతా కూడా మనం చేయొచ్చు. ఇంకా మనకు పండ్ల మొక్కలకి వచ్చే వరకు ఈ సిట్రస్ ఫ్రూట్స్ ఉంటాయి కదా, అంటే పులుపుగా ఉండేటి, ఇప్పుడు మన ఉసిరికాయ, నెక్స్ట్ వచ్చేసి ఇవి నిమ్మకాయ, బత్తాయి, ఇలాంటి నారింజ, ఇలాంటి పండ్ల మొక్కలకి అయితే మనం హ్యాపీగా ఈ ఏవైతే పుల్లగా ఉంటాయో పండ్లు వాటన్నిటికీ కూడా మనము ఈ ఆలం అనేది ఈజీగా వాడుకోవచ్చండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.